ముందుగా అందరికీ నమస్కారం, నేను మిరాజ్. ఆంధ్రప్రదేశ్కి సంబంధించి వైసీపీ అయితే ఎప్పుడైతే తన అధికారాన్ని కోల్పోయిందో, ప్రతిపక్ష హోదా కూడా లేకుండా పతనావస్థకు పడిపోయిందో, అప్పటి నుంచి కూడా వైసీపీలో ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని ఒక్కో విధంగా వారు చేసిన తప్పుల్ని ఎత్తి చూపడం అయితే జరుగుతుంది. ఇదే కోవకు చెంది హోమ్ మినిస్టర్ వనిత గారు, ఇప్పుడు ప్రస్తుత హోమ్ మినిస్టర్ వనిత, ఆవిడ ఏం చెప్తున్నారంటే, ఇప్పుడు కానిస్టేబుల్స్ ఉద్యోగాలు ఉన్నాయి. వైసీపీ ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకే ఐదు సంవత్సరాలు పరిపాలించింది. ఈ ఐదు సంవత్సరాల్లో ఒక కానిస్టేబుల్ ఉద్యోగం కూడా ఎందుకు తీయలేదు అని ప్రశ్నించారు. అంతేకాకుండా ఆంధ్రప్రదేశ్కు సంబంధించి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ప్రతి సంవత్సరము కూడా ఐదు వందల కోట్ల రూపాయలు రావాల్సి ఉంటుంది. ఆ ఐదు వందల కోట్లు అంటే ఐదు సంవత్సరాల పాటు రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయల ధనం ఏమైనట్లు? ఇవే కాకుండా సచివాలయ ఉద్యోగాల్లో మేము మహిళా పోలీసులు ఇచ్చామని చెప్తున్నారు. ఆ మహిళా పోలీసు ఉద్యోగాలు ఇచ్చారు, ఓకే. వారు ఉద్యోగాలు చేస్తారా లేకపోతే అక్కడ ఆ సచివాలయాల్లో కూర్చోవడానికి ఉద్యోగాలు మీరు ఇచ్చారా అని చెప్తున్నారు. ఎందుకు ఆ మాట అంటున్నారంటే, ఎలాంటి శిక్షణ లేదు. వాళ్ళని డైరెక్ట్గా ఎగ్జామ్ రాశారు, తీసుకున్నారు, తీసుకుపోయి సచివాలయంలో కూర్చోబెట్టారు. వాళ్ళు ఉద్యోగరీత్యా ఒక ఆఫీసర్ వచ్చినప్పుడు ఒక సెల్యూట్ చేయాలంటే ఎలా చేయాలి, లేకపోతే ఖైదీలు పారిపోతున్నప్పుడు ఎలా వాళ్ళ బాడీ యొక్క ఫిట్నెస్ కావచ్చు, లేకపోతే వేరే వేరే విషయాల్లో వారిని వారు మౌల్డ్ చేసుకోవడానికి కానీ వాళ్ళ ట్రైనింగ్ కానీ ఏమి లేదు అసలు. అలా ఏమీ లేనప్పుడు వారిని ఒక పోలీసులుగా, ఒక కానిస్టేబుల్స్గా మీరు సచివాలయంలో ఎలా కూర్చోబెట్టారు అని చెప్పి ప్రశ్నించడం అయితే జరిగింది.